హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్ లో ఏంటంటే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దామండి. ఇది princess cutting with shape belt blouse. ఇది pattu saree మీద బ్లౌజ్ అండి. ఇది ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏంటంటే అడ్వాన్స్ మోడల్ అన్నమాట. బోటిక్ లో కూడా మీకు ఇలాంటి స్టిచ్చింగ్ దొరకదు అనమాట. ఇలా అడ్వాన్స్డ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలన్నది చూపిస్తాను. అంతా హ్యాండ్స్ మొత్తం సైడ్ జాయింట్లు, షేప్ బెల్ట్ అంతా ఇన్విజిబుల్ వస్తుంది. ఎక్కడ ఖర్చులు అనేవి కనిపించదు, గుచ్చుకోదు, ఒక్క దారపోగు కూడా మీకు ఊడదు. సరేనండి. బేసిక్ మీకు కరెక్ట్ గా స్టిచ్చింగ్ బాగా వచ్చు అంటేనే ఇలాంటి స్టిచ్చింగ్ లోకి వెళ్ళాలి. బేసిక్ పర్ఫెక్ట్ గా నేర్చుకోవాలి అంటే కనుక మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని online classes start అవుతున్నాయండి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేసినట్టయితే కనుక క్లాస్ డీటెయిల్స్ అన్ని మీకు నేను చెప్తాను. చక్కగా బేసిక్ లో పర్ఫెక్ట్ అయితే అప్పుడు ఇలాంటి కుట్లు ఎన్నన్నా మీరు స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే హెమ్మింగ్ బెల్ట్ వేయకుండా బ్యాక్ పార్ట్ మీద రైట్ సైడ్ వైపు లైనింగ్ పెట్టి ఇలా ఒక పాదం ఖర్చు వెడల్పుని ముందు స్టిచ్చింగ్ చేస్తాం. స్టిచ్చింగ్ చేసి ఇలా వెనక్కి తిప్పేసి పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసేయండి. ఇది నార్మల్ లైనింగ్ బ్లౌజ్ కన్నా సరే ఈ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సరేనా? ఇప్పుడు చుట్టూ నెక్ దగ్గర నీట్ గా ఇలా పట్టుకుని ముందు నెక్ దగ్గర నుంచి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసుకుంటూ మొత్తం బ్లౌజ్ అంతా చుట్టూ స్టిచ్చింగ్ చేసేయండి. ఆ తర్వాత షోల్డర్ కి సెంటర్ కి ఫోల్డ్ చేసి నడుం దగ్గర అర ఇంచ్ మార్జిన్ తోని నాలుగు ఇంచులు డాట్ వేసేసుకోండి. సరేనా? ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడికి డాట్ వేసేసుకోండి. చూడండి, ఇలా షోల్డర్ దగ్గర నుంచి సమానంగా పట్టుకోవాలి. పట్టుకుని హాఫ్ ఇంచ్ వెడల్పుని ఇలా నాలుగు ఇంచుల పొడవుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ వైపు ఇన్విజిబుల్ షే మనకి ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయాలనుకుంటే గనక ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ ని ఈ ప్రిన్సెస్ కటింగ్ పార్ట్స్ అనేవి జాయింట్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ అన్నది వేసుకోండి. ఈ బ్లౌజ్ కటింగ్ అన్నది ఆల్రెడీ మీకు నేను షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. సరేనండి, కామెంట్ లో కూడా నేను మీకు ఈ బ్లౌజ్ కటింగ్ ని పిన్ చేసేస్తాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ని మాత్రం సపరేట్ సపరేట్ గా మనం చూడండి, ఇలా మనం పార్ట్స్ ని జాయింట్ చేస్తున్నాము ప్రిన్సెస్ కట్ అది. అలాగే సేమ్ లైనింగ్ కూడా సపరేట్ గా జాయింట్ చేసుకోవాలి. నేను జాయింట్ చేసేస్తాను లైనింగ్ కూడా. చూడండి, లైనింగ్ జాయింట్ అయిన తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు కుట్లు రెండు లోపలికి ఉండేటట్టుగా ఇలా చేసుకుని నెక్ సెంటర్ పాయింట్ ఫస్ట్ పర్ఫెక్ట్ గా పట్టుకుని ఒక పిన్ పెట్టుకుని ప్రిన్సెస్ కట్లు కుట్లు కలిసేటట్టుగా ఒక పిన్ పెట్టి, అలా ఏంటంటే షోల్డర్ దగ్గర ఒకటి, కింద ప్రిన్సెస్ కట్ కుట్ల దగ్గర ఒక్కొక్కటి, ఈ సెంటర్ లో ఒక పిన్ను, సైడ్ సైడ్ పిన్నులు పెట్టేసుకున్నారనుకోండి, ఇప్పుడు చుట్టూ మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి బాగుంటుందండి. ప్రిన్సెస్ కటింగ్ పార్ట్ స్టిచ్ చేసేసుకుని సపరేట్ సపరేట్ గా కుట్లు లోపల ఉండేటట్టుగా ఒకదాని మీద ఒకటి మళ్ళీ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని నీట్ గా నాలుగు వైపులా కుట్టి స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మీకు లైనింగ్ కన్నా ఏదైనా ఎక్స్ట్రాగా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటే నీట్ గా ఇలా ట్రిమ్ చేసి క్లియర్ చేసేయండి. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ ఆల్మోస్ట్ సగం అయిపోయింది. ఇప్పుడు ఇలా సెంటర్ కి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ హుక్ బెల్ట్ I belt వస్తుంది కదా, ఇక్కడ కటింగ్ చేసేయండి.
సరేనా? ఇప్పుడు ఇది ఓపెన్ అయిపోయింది కాబట్టి ఇలా స్టిచ్ చేసుకోండి. చూసారా ఎంత సింపుల్ గా వర్క్ అయిపోయిందో. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ ఎటువైపు ఏదన్నది చూసుకుని ఇక్కడ ఈ ఒక ఒకవైపు షేప్ బెల్ట్ చూపిస్తున్నాను. షేప్ బెల్ట్ రైట్ వైపు మన రెండు నేను లైనింగ్ పీసులు కటింగ్ చేశాను కదా, అది ఇలా పెట్టి ఫస్ట్ ఒక పావు ఇంచ్ మార్జిన్ తోని కింద అంచుని స్టిచ్ చేసేయండి. స్టిచ్ చేసి ఇలా వెనక్కి తిప్పి పై నుంచి టాప్ స్టిచ్ వేసేయండి. నార్మల్ లైనింగ్ బ్లౌజ్ కి ఎలాగైతే షేప్ బెల్ట్ రెడీ చేసుకుంటారో సేమ్, కాకపోతే పైన సైడ్లు కుట్లు వేరు అంతే, కింద మాత్రమే కుట్టు వేసాం. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి లైనింగ్ ని వీడియోలో చూపించినట్టుగా లైనింగ్ ని మెయిన్ మన బాడీకి పెట్టి ఇలా పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ చేయాలి. ఈ కుట్టు రైట్ సైడ్ వైపుకి వస్తది చూడండి. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఈ కుట్టుని ఇలా వెనక్కి గోరుతూ ఇలా అన్ని ఇప్పుడు మిగిలిన ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ అంచుని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇప్పుడు కుట్టిన కుట్టు వరకు ఫోల్డింగ్ పెట్టుకుని ఈ ఫోల్డింగ్ మీదే ఒక స్టిచ్ వేస్తారనుకోండి, షేప్ బెల్ట్ టాప్ స్టిచ్ వేసినట్టు ఉంటది, మీకు ఇన్విజిబుల్ కూడా అయిపోయింది చాలా సింపుల్ గా. సరేనండి, అంతే. దాని తర్వాత ఇలా కొనలా వచ్చింది, ఇక్కడ కట్ చేయండి. ఆ తర్వాత షేప్ బెల్ట్ పొడవుగా ఏమన్నా మిగిలితే దాన్ని కూడా స్ట్రైట్ గా కటింగ్ చేసి తీసేసుకోండి. ఇలాగే రెండో వైపు కూడా స్టిచ్చింగ్ చేసుకోండి. దాని తర్వాత హుక్ బెల్ట్, I belt. Hook వైపు లైనింగ్ క్లాత్ ని యూజ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఒక ఇంచు ఉండాలి, సరేనా? ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అలా ఫోల్డ్ చేసి ఓపెన్ గా ఉన్న అంచులు మన బ్లౌజ్ అంచుకు పెట్టి పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా ఓపెన్ చేసి లోపల వైపుకి ఈ బెల్ట్ ని ఇలా తిప్పేస్తే నీట్ గా ఈ ఫోల్డింగ్ అంచు అంటే స్టిచ్చింగ్ చేస్తే హుక్ బెల్ట్ రెడీ అయిపోద్ది. ఇప్పుడు I belt అంతే, ఇలా స్టిచ్ చేస్తే సింపుల్ మెథడ్ లో హుక్ బెల్ట్ అనేది అయిపోద్ది. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ని పైన కటింగ్ చేసేయండి. ఇప్పుడు I belt, I belt ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, రెండు ఇంచులు వెడల్పు ఉండాలి. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉంచి ఇలాగ కింద పెట్టి పాదం ఖర్చు వెడల్పున స్టిచ్చింగ్ చేయండి. కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచి ఇది ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ని ఇలా ఓపెన్ చేసి ఇది చూసారు కదా, ఈ ఫోల్డింగ్ ని ఇప్పుడు కుట్టిన కుట్టు మీదకి ఇలా మడిస్తే సరిపోద్ది. ఇంకా అతిగా ఏమీ మడతలు పెట్టకలది ఏమీ కాదు. కానీ I belt కి ఎప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ నే వాడాలి, సరేనండి. ఇలా ఈ చివర కూడా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఎక్స్ట్రాగా ఉంది కట్ చేసేయండి. ఇక్కడ షోల్డర్ ఇన్విజిబుల్ చేయడం కోసం ఇక్కడ లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత కొద్దిగా మళ్ళీ విప్పాను. విప్పిన తర్వాత ఇది చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లు షోల్డర్ ఇలా షోల్డర్ దగ్గర ఇలా పెట్టి ఇక్కడ ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా పెట్టాము. తర్వాత లైనింగ్ అంచుని ఇటువైపు నుంచి ఇలా తిప్పాం. మెడవైపు అంచు మెడవైపే ఉండాలి, సరేనా? ఇలా తిప్పి ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్జిన్ తోని షోల్డర్ ని డబుల్ స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత మామూలుగా ఇలా లాగితే ఆటోమేటిక్ గా మీకు ఈ షోల్డర్ కుట్లు అన్నవి ఇన్విజిబుల్ అయిపోతాయి. ఎత్తిగా కనిపించకుండా చాలా ప్లేన్ గా చాలా మంచి ఫినిషింగ్ వస్తది. ఈ ట్రిప్ ఈ టిప్ అయితే మీకు ఇప్పటి వరకు ఎవ్వరూ చూపించలేదు. ఇది నేను కొత్తగా ఓన్ గా నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉంటానండి ఇలా పట్టు సారీస్ కి అయితేని, సరేనా? ఇలా డబుల్ స్టిచ్ అన్నది వేసేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇలా లాగితే చక్కగా వచ్చేస్తుంది, అంతే అంతే మనకి ఇన్విజిబుల్ గా అయిపోద్ది, సరేనా? ఇప్పుడు ఓపెన్ చేసాం కదా బ్యాక్ పార్ట్ కొద్దిగా, దాన్ని మళ్ళీ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిసేటట్టుగా మళ్ళీ స్టిచ్ చేసేసుకుంటే అయిపోద్ది. మళ్ళీ రెండో షోల్డర్ చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూడండి, షోల్డర్ ని బ్యాక్ పార్ట్ లో కొద్దిగా ఓపెన్ చేసాము. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ని మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టి దీన్ని ఇలా వెనక్కి తిప్పి మళ్ళీ లైనింగ్ ని ఇటువైపు పై భాగం వైపుకి అంటే ఫ్రంట్ వైపుకి వచ్చేటట్టు పెట్టి ఇలా పట్టుకోండి. పట్టుకుని చక్కగా మూడు అంచులు సమానంగా ఉండేటట్టు చూసుకుని హాఫ్ ఇంచ్ మార్జిన్ తో స్టిచ్ చేయండి. మళ్ళీ డబల్ స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత బ్లౌజ్ ని ఇలా అంటే చాలు వచ్చేస్తాయి, ఏమీ లాగాల్సిన అవసరం కూడా లేదు, అంతే మ్యాజిక్ అన్నమాట. అంతే చూసారా, ఇన్విజిబుల్ గా చక్కగా షోల్డర్ అన్నది మీకు వచ్చేసింది. ఇప్పుడు మొత్తం body back part front part complete అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా మీకు ఖర్చులు అనేవి ఇప్పటి వరకు కనిపించలేదు. ఇప్పుడు హెమ్మింగ్ బెల్ట్, హెమ్మింగ్ బెల్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఒక ఇంచు వెడల్పుని మీరు క్రాస్ ముక్కలు తీసుకుని లైనింగ్ బ్లౌజ్ కి ఎలాగైతే హెమ్మింగ్ బెల్ట్ వేస్తారో అలాగే ఇలా చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ పాదం ఖర్చు వెడల్పుని మీరు స్టిచ్చింగ్ అన్నది స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ ఇక్కడ హెమ్మింగ్ బెల్ట్ ని కొద్దిగా సాగదీసి పట్టు పెడుతూ ఉంటే మీకు ఆ నెక్ అన్నది బాగా పట్టుకుని చక్కగా ఫినిషింగ్ గా వస్తుంది అనమాట. ఎప్పుడు కూడా పాదం ఖర్చు వెడల్పుని ఈ నెక్ పట్టిని స్టిచ్చింగ్ చేసుకోవాలి. సరేనండి. లాస్ట్ కి వచ్చేటప్పటికి ఒక అర ఇంచ్ ఎక్స్ట్రా ఉంచి దాన్ని ఇలా కిందకి ఫోల్డ్ చేసి ఇలా లాక్ చేసేయండి. దాని తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశారో అక్కడి నుంచి ఈ పావించ్ మార్జిన్ కి మిగిలిన హెమ్మింగ్ బెల్ట్ అంచుని కిందకి ఫోల్డ్ చేసి పైనుంచి హెమ్మింగ్ బెల్ట్ మీద స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా, అంటే లైనింగ్ పీస్ మీద మనకి హెమ్మింగ్ బెల్ట్ మీద స్టిచ్చింగ్ వచ్చేటట్టుగా మిగతా కుట్టు కుట్టేసుకుని ఆ తర్వాత బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత అప్పుడు మనం హెమ్మింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఒక్క నెక్కకు మాత్రమే ఈ బ్లౌజ్ లోని హెమ్మింగ్ వస్తుంది. ఇది కూడా ఉండొద్దు అని అనుకుంటే థ్రెడ్ పైపింగ్ వేసుకోవచ్చు, కానీ పట్టు సారీస్ కి థ్రెడ్ పైపింగ్ అనేది అన్నిటికి మ్యాచ్ కాదు. ఆ కస్టమర్స్ వద్దు అని అనుకుంటే మనం వేయకూడదు. సరేనండి. ఇలాగా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ ఇలా కటింగ్ చేసి తర్వాత హెమ్మింగ్ చేసుకోవడమే. ఇప్పుడు హ్యాండ్స్, హ్యాండ్స్ కి మీకు జాయింట్లు వచ్చాయనుకోండి, చూడండి నేను జాయింట్లు అతికించేసాను, నాకు ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ కే వచ్చాయి. లైనింగ్ వచ్చినా మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చినా ఫస్ట్ సపరేట్ సపరేట్ గా మనం అతుకులు వేసేసుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ ని ఒకదాని మీద ఒకటి పెట్టి ఇప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఒకటే కటింగ్ అయి ఉండాలి, ఎక్స్ట్రా ఎక్స్ట్రా మార్జిన్ తో ఉండకూడదు హ్యాండ్ అస్సలు. సరేనండి. ఇప్పుడు హ్యాండ్ ని ఇలా పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టి ఫస్ట్ లోతు తీసేసుకోవాలి లైనింగ్ మీదే. సరేనా. ఇది సెంటర్ పాయింట్. సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఎప్పుడు కూడా రెండు ఇంచీలు వదిలేసి అటువైపు బ్లౌజ్ ఖర్చులు రెండు ఇంచీలు, సో అటువైపు నుంచి చంక భాగం దగ్గర కూడా రెండు ఇంచులు ఖర్చులు వదిలేసి ఈ రెండు మార్కింగ్లకి సెంటర్ పాయింట్ తీసుకుని అక్కడ హాఫ్ ఇంచ్ అన్నది మార్క్ చేసి ఇప్పుడు మనం లోతుకి షేప్ తీస్తాం. ఇది నార్మల్ బ్లౌజ్ కి మీరు లోతు తీసుకున్నట్టే తీసుకుంటారు, ఏ సైజ్ కన్నా హాఫ్ ఇంచే. సరేనండి. ఇప్పుడు సమానంగా పట్టుకుని ఎక్కడ కదలకుండా ఇది లోతు అన్నది ఇలాగా తీసేసుకోండి. సరేనా. ఇప్పుడు ఒక చిన్న కట్ అన్నది ఇక్కడ కంపల్సరీగా పెట్టండి. ఇది ఫ్రంట్ పార్ట్ కి అని తెలుస్తుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఫస్ట్ ఒకటి తీసుకోండి. తీసుకుని సేమ్ ఎలాగైతే ఇప్పుడు చూడండి, ఇలా నేను రాంగ్ సైడ్ వైపు ఇలా లైనింగ్ పెట్టాను చూసారా, రాంగ్ సైడ్ వైపు లైనింగ్ పెట్టి పెట్టాను అనుకోండి. ఇలా పెట్టి ఇక్కడ లోతు తీసిన క్లాత్ ని ఇక్కడ కటింగ్ చేసి తీసేసుకోవాలి. ఇది మాత్రం కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. బ్లౌజెస్ బాగా స్టిచ్చింగ్ చేయడం వస్తే ఇది సింపుల్, అదే బిగినర్స్ కనుకోండి కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు. ఈ కన్ఫ్యూజ్ లోతు తీయడం కరెక్ట్ గా తీయకపోతే ఏమవుతుందంటే తారుమారు అయిపోతాయి హ్యాండ్స్. సరేనా? ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత మీకు తెలియకపోతే ఇది చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత మిగతా హ్యాండ్ ని రెండో హ్యాండ్ ని ఆపోజిట్ డైరెక్షన్ లో మళ్ళీ ఇలా పెట్టండి. ఇప్పుడు చూడండి, ఇలాగ ఫస్ట్ ఏంటంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సమానంగా ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ రైట్ సైడ్ మీద ఇలా లైనింగ్ పెట్టకూడదు. ఇక్కడ నేను రాంగ్ సైడ్ వైపు లైనింగ్ పెట్టాను, అంటే ఈ ఈ హ్యాండ్ కూడా ఇలా రాంగ్ సైడ్ వైపు ఎదురెదురుగా ఉండేటట్టు చూసుకోవాలి. అయితే రైట్ సైడ్ లో ఎదురెదురుగా ఉండాలి, లేదా రాంగ్ సైడ్ ఉండాలి. సరేనా? ఇప్పుడు ఇదే రాంగ్ సైడ్ కి రాంగ్ సైడ్ వైపే లైనింగ్ పెట్టినప్పుడు లోతు తీసినవి ఒక వైపుకే రావాలి. ఇప్పుడు మీరు పర్ఫెక్ట్ గా పెట్టినట్టు అనమాట. ఇప్పుడు కటింగ్ చేయండి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ పర్ఫెక్ట్ గా వస్తాయి, ఎక్కడా మీకు తారుమారు అవ్వకుండా ఉంటాయి. సరేనండి, కంగారు పడకుండా జాగ్రత్తగా తీసుకోండి. సరే, ఇక్కడ ఒక చిన్న కట్ట పెడితే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలుస్తుంది. ఇప్పుడు బాడీ తీసుకోండి. ఈ హ్యాండ్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కరెక్ట్ గా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. హ్యాండ్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఏమైనా ముడతలు అవి ఉంటే ఫస్టే ఐరన్ చేసి నీట్ గా ఉంచుకోండి. ఇప్పుడు ఒక హ్యాండ్ తీసుకుని లోతు తీసింది ఫ్రంట్ వైపుకి కంపల్సరీగా రావాలి. సరేనా? ఇప్పుడు ఇది మెయిన్ కుట్టు మీదకి, భుజం కుట్టు మీదకి మనకి హ్యాండ్ సెంటర్ పాయింట్ వచ్చేటట్టు మెయిన్ ఫ్యాబ్రిక్ ని పెట్టి ఆపోజిట్ డైరెక్షన్ లో చూడండి, ఇది కూడా మనకి చంక భాగం అన్నది లోతు తీసింది ఫ్రంట్ కు ఉండాలి. అలా పెట్టి ఇలాగా లైనింగ్ ని కింద భాగం వైపుకి పెట్టాలి. సరేనా? కింద భాగం వైపు లైనింగ్, తర్వాత బ్లౌజ్, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ హ్యాండ్. వీడియోలో చూపించినట్టుగా పెట్టి సెంటర్ లో ఒక పిన్ పెట్టండి. ఇప్పుడు లైనింగ్ అంచు, హ్యాండ్ అంచు అండ్ బాడీ అంచు మూడు కూడా సమానంగా పట్టుకుని ముందే ముందు పార్ట్ ఏదైతే ఉందో దానికి చివరి వరకు కొలవండి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది పడకుండా. మీరు ఇబ్బందిగా ఉంటే చూడండి, ఇలా తీసుకుని ఇక్కడ పిన్నులు పెట్టండి, కొలుచుకుంటూ అక్కడక్కడక్కడ పిన్నులు పెట్టుకుంటూ ముందు వరకు వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి చూసారు కదా, ఇలా ఈ రకంగా ఈ అంచులు, ఈ మూడు అంచులు సమానంగా ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని నార్మల్ గా అయితే హ్యాండ్ అంచు బాడీ మీద పెట్టి మనం కొలిచేస్తాం. ఇప్పుడేమో మధ్యలో బాడీ ఉంది, రెండు హ్యాండ్స్ ఇలా ఉన్నాయి. ఇక్కడ నుంచి చివరి నుంచి ఇప్పుడు ఇక్కడ పట్టుకుని వదలకుండా ఇలా కుట్టు స్టార్ట్ చేసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్, హాఫ్ ఇంచ్ పూర్తిగా కాదు, పావు ఇంచ్ కన్నా కొద్దిగా ఎక్కువ మార్జిన్ తీసుకుంటూ ఈ పిన్నులు తీసేయండి. తీసేసి నీట్ గాని ముడతలు రాకుండా ఏది సాగదీయకుండా లైనింగ్ మీదకి బాడీ, బాడీ తర్వాత main main hand main fabric అలా పెట్టుకుంటూ చివరి వరకు స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా కొద్దిగా కొద్దిగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఈ స్టిచ్ అన్నది బాగా స్టిచ్చింగ్ వచ్చి స్టిచ్చింగ్ మీద మనకి మిషన్ కుట్టు మీద గ్రిప్ ఉన్న వాళ్ళే పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ చేసుకోగలుగుతాం. సరేనండి, ఈ రకంగా స్టిచ్ చేసేయండి. ఆ తర్వాత చూసుకుని బాగా వచ్చింది అని అనిపిస్తే అప్పుడు డబల్ స్టిచ్ అన్నది వేసేసుకోండి. సరేనా? ఇప్పుడు మనకి ఖర్చులు అన్నవి లోపల వైపు ఉండిపోతాయి, ఎక్కడా కూడా మీకు కనిపించవు. చూసారా, బయట వైపు కూడా రాంగ్ సైడ్ వైపు కూడా కనిపించవు. ఇప్పుడు ఈ హ్యాండ్ ఉంది చూసారా, ఈ హ్యాండ్ దగ్గర మనకి ఇలా మనకి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఇలాగా కుట్టేసి అంచులు కలిపి కుట్టేసుకుని హెమ్మింగ్ బెల్ట్ వేసేసుకోవచ్చు. లేదు ఇది కూడా బార్డర్ ఎలాగా ఉంది కాబట్టి ఇన్విజిబుల్ కింద స్టిచ్ చేసుకుందాం అంటే మొత్తం బాడీని ఇలా రైట్ సైడ్ వైపు అంటే ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు మొత్తం బ్లౌజ్ ఉంది చూసారా, అదంతా నెమ్మదిగా ఇలా బ్లౌ పెట్టండి. పెట్టి ఈ లైనింగ్ ఉంది చూసారా, దాని కింద భాగం నుంచి ఈ మొత్తం బ్లౌజ్ దగ్గర నుంచి ఇలాగ రివర్స్ లోకి రావాలి. చూడండి నేను చూపిస్తాను. ఈ మొత్తం బ్లౌజ్ ఉందా, బ్లౌజ్ ని హ్యాండ్ మీద పెట్టాను. ఈ క్లాత్ లైనింగ్ ని వెనక్కి నుంచి తీసుకొచ్చి పై భాగం వైపుకి అందించాం. అందించి ఈ అంచు దగ్గర నుంచి ఈ అంచుకి ఇలా పెట్టి ఇక్కడ కరెక్ట్ గానే ఆ కోరంచు ఎంత అయితే వెడల్పు ఉందో అంత వెడల్పు ఖర్చులోకి తీసి ఇలా నీట్ గా స్టిచ్చింగ్ చేసేస్తాం. ఆ తర్వాత ఈ సైడ్ ని మనకి గ్యాప్ ఉంటుంది కదా, అందులోంచి మొత్తం బ్లౌజ్ అంతా లాగేస్తే మీకు ఈ హ్యాండ్ కూడా అంచు కూడా ఈజీగా ఒకే కుట్టులో ఇన్విజిబుల్ అయిపోద్ది. చూడండి, బ్లౌజ్ అంతా లాగేస్తే హ్యాండ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ ని అందంగానే ఇలాగా ఫోల్డ్ చేసి చక్కగా ఇలాగా చూసుకుని పైనుంచి నీట్ గా చూసండి, ఇక్కడ నుంచి ఇలా గోరితే ఎలా అంటే నీట్ గా మీకు ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పైనుంచి ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటారు. ఇంకా ఇక్కడ హెమ్మింగ్ బెల్ట్ కూడా చేయకుండా నీట్ గా మీకు ఫినిషింగ్ అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు ఎక్కడా కూడా దారాలు కనిపించవు అనమాట. ఇప్పుడు సైడ్ కుట్టు కుట్టేసి ఎక్కడ ఎక్కడైనా సరే మీకు హ్యాండ్ చంక దగ్గర ఎక్కువగా ఉందనుకుంటే అది ఇలా ట్రిమ్ చేసి తీసేసుకుంటాం. నార్మల్ లైనింగ్ బ్లౌజ్ కి తీసుకుంటాం కదా అలా, అంతే. చూసారు కదా, అంతే. ఎక్కడా కూడా మీకు హ్యాండ్ దగ్గర కూడా ఖర్చులు అన్నవి కనిపించకుండా right side wrong side blouse ఒకేలా కనిపిస్తుంది. సరేనండి. ఇప్పుడు ఫిట్టింగ్, నేను స్టిచ్చింగ్ చేస్తున్న బ్లౌజ్ కటింగ్ అప్పుడు నడు ముప్పై ఇంచులకు మార్కింగ్ చేసాం. ముప్పైలోని సగం పదిహేను. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ ఒకసారి కొలుచుకునే మనం పెట్టుకోవాలి. ఏడున్నరేమో ఫ్రంట్ పార్ట్ లోని ఈ చివరి నుంచి నడుములో సగభాగం పదిహేను ఇంచులు ఎక్కడుందో చూసుకోండి. మీ నడుములో సగభాగం కొలుచుకుని మిగిలింది ఎంత ఉందో చూసుకోండి. నాకు మూడున్నర ఇంచులు మిగిలింది. దాన్ని సగం చేస్తే ఆ మనకి ఒక గీత తక్కువ రెండు ఇంచీలు వచ్చింది. ఇక్కడ నుంచి ఇలాగా మార్క్ పెట్టాం. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక గీత తక్కువ రెండు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేసాం. ఇది ఖర్చులు అనమాట. ఇప్పుడు నడుములో నాలుగో వంతు ఏడున్నర కదా, ఇలాగా హుక్ బెల్ట్ దగ్గర నుంచి ఇలాగా ఏడున్నర ఎక్కడికి వస్తే అక్కడికి ఇలా ఒక మార్కింగ్ చేయండి. అలాగే I belt దగ్గర ఏడున్నర ఎంత వరకు వస్తుందో చూసుకుని అక్కడికి ఇలా మార్కింగ్ చేయండి. అంటే నడుములో నాలుగో వంతు. ఇప్పుడు హ్యాండ్ దగ్గర హ్యాండ్ కి సమానంగా ఇలాగా హ్యాండ్ ఇలా సమానంగా ఇలా ఫోల్డ్ చేసి మీ బ్లౌజ్ కి హ్యాండ్ లూజ్ ఎంత అనేది చూసుకుని ఫోల్డింగ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ చూసుకోండి. ఇంత చేసి ఇక్కడ కూడా మనం సైడ్ జాయింట్లు కూడా ఇన్విజిబుల్ వేసుకుంటాం. ఇక్కడ ఏంటంటే ఫోల్డింగ్ దగ్గర నుంచి నేను స్టిచ్చింగ్ చేస్తున్న బ్లౌజ్ ఐదున్నర ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేస్తాం. ఇప్పుడు ఖర్చులు ఇక్కడ నుంచి రెండు ఇంచులు ఖర్చులు, సరేనా? ఇప్పుడు ఐదున్నర నుంచి చంక భాగం ఖర్చులు రెండు ఇంచుల వరకు ఇలా కలిపేయండి. ఇప్పుడు అక్కడ నుంచి ఇప్పుడు ఇందాక మార్కింగ్ చేసుకున్న నడుము మార్కింగ్ కి కలిపేయండి, అంతే. ఇప్పుడు ఏం చేస్తా అంటే మామూలుగా స్టిచ్చింగ్ చేస్తే అయిపోద్ది, కానీ ఇక్కడ కూడా ఇన్విజిబుల్ చేసుకోవాలి కాబట్టి ఇంత బ్లౌజ్ కష్టపడి స్టిచ్ చేసుకుని ఇన్విజిబుల్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ పిన్నులు పెట్టండి. కుట్టు కుట్టినప్పుడు ఎలాగైతే కుడతారో అలా చంక భాగం దగ్గర, హ్యాండ్ దగ్గర, అలాగే మనకి నడుం దగ్గర రెండు మార్కింగ్లు కలిసేటట్టు మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా నాలుగో వంతుకి నడుములో సగభాగానికి ఈ నడుం మార్కింగ్లు పెట్టుకున్నాం కదా, రెండు కలిసేటట్టుగా కింద బార్డర్ ఉండేటట్టు చూసుకుని ఇలా పిన్నులు పెట్టండి. ఇప్పుడు సైడ్ నున్న అంచులు సమానంగా ఉంటే ఓకే, లేదనుకుంటే ఎక్కడైనా వంకరగా ఉంది అని అనిపిస్తే నీట్ గా ఇలా ట్రిమ్ చేసేసుకోండి, సరేనా? ఇలా ట్రిమ్ కంపల్సరీగా చేసుకోండి, అప్పుడు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా ట్రిమ్ చేస్తే తర్వాత మీకు ఏంటంటే ఇంకా ఇబ్బంది ఉండదు అనమాట, రెండు అంచులు సమానంగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడు పిన్నిలు తీసేయండి. ఇప్పుడు పిన్నిలు తీసేసి బ్లౌజ్ రైట్ సైడ్ వైపుకి తిప్పండి. తిప్పి ఇలా రెండు అంచులు ఇప్పుడు ఇలా కలిపి పట్టుకోండి. పట్టుకుని ఒక పాదం ఖర్చు వెడల్పుని ఇప్పుడు ఎలాగా మనం ట్రిమ్ చేసాం కాబట్టి రెండు అంచులు సమానమే కాబట్టి రెండు అంచులు ఒకదాని మీద ఒకటి ఆలోచించకుండా చక్కగా పెట్టి స్టిచ్ చేసేయచ్చు. చంక దగ్గర కుట్లు మాత్రం ఒకదాని మీద ఒకటి ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే నడుము దగ్గర అంచులు కలిసేటట్టు పట్టుకోండి. పట్టుకుని ఇలా ఒక పాదం ఖర్చు వెడల్పుని స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రాంగ్ సైడ్ వైపుకి ఇలా తిప్పండి. తిప్పి ఈ కుట్టు కుట్టిన దగ్గర కొద్దిగా ఇలా ఓపెన్ చేసి గోరుతో ఇలా అంటే మీకు ఫోల్డ్ అయ్యేటప్పుడు పర్ఫెక్ట్ గా ఫోల్డ్ అవుతుంది. కరెక్ట్ గా కుట్టు దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఆల్రెడీ మనం మార్కింగ్ పెట్టి ఉన్నాం కాబట్టి మనం కటింగ్ ఎంత చేసినా మన ఖర్చులు ఎంత తీసేసుకున్నా మనకు సంబంధం లేదు. చక్కగా ఆ మార్కింగ్ మీదే కుట్టేస్తే మన బ్లౌజ్ మెజర్మెంట్స్ కూడా తేడా రాకుండా ఉంటాయన్నమాట. అందుకే ఫస్ట్ కంపల్సరిగా బ్లౌజ్ మనం ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అలా పట్టుకొని నీట్ గా కింద వరకు సేమ్ లైన్ మీద స్టిచ్ చేసుకుంటూ వచ్చి లాక్ చేసేయండి. ఆ తర్వాత ఎక్స్ట్రాగా రెండు కుట్లు అన్నవి వేసేసుకోండి. ఈ కుట్టు వేసిన తర్వాత రెండు కుట్లు ఎక్స్ట్రాగా వేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ చూస్తున్నారు కదా, స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు మీకు తెలుస్తుంది షేప్ బెల్ట్ దగ్గర కానీ హ్యాండ్ దగ్గర కానీ, ప్రిన్సెస్ కటింగ్ దగ్గర కానీ, అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా ఎక్కడా కూడా మనకి ఒక్క ఖర్చు కూడా కనిపించకుండా బ్లౌజ్ మొత్తం ఇన్విజిబుల్ అయింది. ఇలా స్టిచ్చింగ్ చేయాలంటే ఫస్ట్ లైనింగ్ బ్లౌజ్ బాగా స్టిచ్చింగ్ చేయడం రావాలి. ఆ తర్వాతే ఈ బ్లౌజ్ ని ఫినిషింగ్ గా స్టిచ్చింగ్ చేసుకోగలుగుతారు. సరేనండి, ఈ రకంగా స్టిచ్చింగ్ చేసి చూడండి, చాలా బాగుంటది. ఓవర్లాక్ అవసరం లేదు, ఎక్కడా కూడా గుచ్చుకోదు. మీ పట్టు బ్లౌజ్ ఏంటంటే దారాలు దారాలు వచ్చేస్తూ ఉంటుంది చూసారా, పట్టు త్వరగా డ్యామేజ్ అవుతుంది క్లాత్. అసలు ఏ రకమైన డ్యామేజ్ కాకుండా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అన్నది వస్తది. ఇలా బ్లౌజ్ స్టిచ్ చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్ లో పెట్టండి. Tailoring classes Lakshmi fashion world ఛానల్లోని మన ఛానల్లోని ఏ రకమైన క్లాసెస్ కావాలైనా సరే అవైలబుల్ గా ఉన్నాయి. ఎలాంటి మోడల్స్ అయినా సరే ఇక్కడ నేను ఇస్తానండి. డ్రెస్లు, ఫ్రాక్లు అన్ని అన్ని మోడల్ కిడ్స్ వేర్ కూడా ఉన్నాయి. సరేనా? వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం.